Are you praying this prayer like Jabez? లేకపోతే నీ జీవితం గురించి నువ్వే శాపగ్రస్తురాలుగా, శాపగ్రస్తుడుగా అనుకొని ఆత్మాన్యత భావంతో నీ గురించి నీవే చాలా ఇదిగో పాపం పాపం అని నీ గురించి ఎక్కువ అనుకుంటూ ఉంటావు. నీకే ఇదిగో ఎక్కడ లేని బాధలన్నీ నీకే వచ్చినాయి అనుకుంటావు. ఎక్కడ లేని పోరాటం అంతా నీకే కలుగుతుంది అనుకుంటావు. ఎక్కడ లేని ఇదిగో లోటంతా నాకే కలుగుతుంది అనుకుంటావు. అప్పుడు నువ్వు వెంటనే ఏం చేయాలో తెలుసా? నీకన్నా తక్కువగా ఉన్న వాళ్ళని చూడు. దేవుడు నిన్ను ఎంతగా హెచ్చించాడో అర్థమవుతుంది. నీకు కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, లేని వాళ్ళని చూడు. నీకు గొప్ప పరపతి, ఉద్యోగము, మంచి కుటుంబ జీవితము దేవుడిచ్చాడు కదా, లేని వారిని చూడు, దేవుని స్తుతించగలుగుతావు. నువ్వు అనేకమైన వ్యర్థమైన వాటితో నువ్వు పోల్చుకొని, వ్యర్థమైన వారితో నువ్వు పోల్చుకొని వారు బాగున్నారు, నేనేంటి ఇంకా ఇక్కడే ఉన్నానని నువ్వు మదన పడుతూ ఉన్నావేమో. ఈరోజు దేవుడు చెప్తూ ఉన్నాడు, నీవు వారికంటే శ్రేష్ఠుడవు.